శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే వారిపై నాన్ బైలబుల్ సెక్షన్ల క్రింద కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ తెలిపారు కడప జిల్లా జమ్మల మడుగు అర్బన్ పోలీస్ స్టేషన్ సందర్శించి సబ్ డివిజనల్ పోలీస్ అధికారులతో సమావేశం నిర్వహించారు జూన్ నెల నాలుగున కౌంటింగ్ జరగనున్న నేపథ్యంలో పోలీసులకు దిశ నిర్దేశం చేశారు ఈ సందర్భంగా ఆయన కౌంటింగ్ సందర్భంగా క్షేత్రస్థాయిలో ఎక్కడెక్కడ ఎవరు ఎలా విధులు నిర్వహించాలో ఆదేశాలు ఇచ్చారు కౌంటింగ్ నేపథ్యంలో జూన్ నెల ఒకటి నుండి ఆరు వరకు ఎలాంటి ఊరేగింపులు విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదని తెలిపారు శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగానే రాజకీయ నేతల గృహ నిర్బంధాలు జిల్లా బహిష్కరణ అమలు చేయడం జరుగుతుందని వివరించారు సంబంధించిన అధికారులందరినీ కూడా ఈరోజు సమీక్ష చేయడం జరిగింది రీసెంట్గా పోలింగ్ రోజు తర్వాత పోస్ట్ పోల్ జరిగినటువంటి ఇన్సిడెంట్స్ గురించి కూడా డీటెయిల్గా రివ్యూ చేయడం జరిగింది కడప జిల్లా పోలీస్ ఖచ్చితంగా జమున్మడుగు సబ్ డివిజన్ పోలీస్ చాలా చకచక్యంగా ఎలక్షన్ డ్యూటీ నిర్వహించారు ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉన్నప్పటికీ కూడా పర్సనల్ రిస్క్ మీద ప్రొఫెషనల్ కమిట్మెంట్తో పనిచేస్తూ ఏది కూడా అవాంఛనీయ సంఘటన జరపకుండా చూడగలిగారు ఏదైతే ఇన్సిడెంట్స్ ఆ రోజు జరిగినాయి దానిపైన కూడా చట్టపరమైన చాలా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు రాబోయే ఎన్నికల సంఘం రిజల్ట్స్ వచ్చే రోజు కొన్ని డిస్టర్బెన్సెస్ కమోషన్ వల్ల జరగచ్చు అని మాకు ఇన్పుట్ ఉంది దాన్ని కూడా ఇప్పటి నుంచి స్పెసిఫిక్గా దాని గురించి ప్లానింగ్ చేస్తూ బందోబస్తు మనం డిసైడ్ చేస్తున్నాం ముఖ్యంగా ఇందులో రెండు మూడు అంశాలు అందరూ కూడా రాజకీయ నాయకులు మరియు పబ్లిక్ సభ్యులు పాటించుకోవాల్సింది నెంబర్ వన్ ఏంటంటే ఫ్రమ్ ఫస్ట్ ఆఫ్ జూన్ టు సిక్స్త్ ఆఫ్ జూన్ ఫ్రమ్ ఫస్ట్ ఆఫ్ జూన్ టు సిక్స్త్ ఆఫ్ జూన్ చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సింది డెఫినెట్లీ పోలీస్ బి టేకింగ్ ప్రివెంటివ్ యాక్షన్ అగెన్స్ట్ మెనీ పీపుల్ ఇంక్లూడింగ్ హౌస్ అరెస్ట్ ఎక్స్టర్న్మెంట్స్ ఫ్రమ్ ద డిస్ట్రిక్ట్స్ అవన్నీ కూడా జరుగుతాయి కచ్చితంగా కూడా మనం అది తీసుకుంటాము ఆప్షన్స్ దానికీ కూడా ఇప్పుడు తెలియజేస్తున్నాను అదే విధంగా 6th జూన్ వరకు కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఫోర్స్ లో ఉంటుంది సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ మాత్రం ర్యాలీస్ పబ్లిక్ మీటింగ్స్ 프로세షన్స్ విక్టరీ సెలబ్రేషన్స్ ఆర్ నాట్ పర్మిటెడ్ లెట్ మీ రిపీట్ దట్ अगेन 6th జూన్ వరకు కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇస్ ఇన్ ఫోర్స్ నో ర్యాలీ నో సెలబ్రేషన్ నో 프로세షన్ ఇస్ పర్మిటెడ్ ఎట్ ఆల్ నథింగ్ వాట్ సో ఎవర్ నో గ్యాదరింగ్ ఆఫ్ పీపుల్ షాల్ బీ పర్మిటెడ్ అబౌట్ ఫైవ్ పర్సన్స్ ఎనీవేర్ సో వీ విల్ బీ మెయింటైనింగ్ అ కర్ఫ్యూ కైండ్ ఆఫ్ అ సిచువేషన్ ఇన్ జమల్ మడ్బూర్ టౌన్ అండ్ అదర్ ఏరియాస్ ఆఫ్ ది కాన్స్టిట్యుయెన్సీ వేర్ వీ ఫీల్ ఆర్ వీ హ్యావ్ ఇన్ఫర్మేషన్ దాట్ డిస్టర్బెన్స్ జరిగే అవకాశం ఖచ్చితంగా కూడా ఎవరైనా కూడా ఏదైనా పీస్ని డిస్టర్బెన్స్ చేస్తే శాంతి భద్రతని వికట్ పెట్టేలా కార్యక్రమం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నాన్ అవైలబుల్ సెక్షన్స్ కింద వారిపైన చట్టపైన కఠినే ఉంటుంది అని తెలియజేస్తున్నా వీఆర్ రెడీ టు యూస్ యూనో లీగల్ అండ్ ఆల్ ది అడ్మినిస్ట్రేటివ్ మీన్స్ టు ప్రివెంట్ ఎనీ డిస్టర్బేజ్ దాని గురించి చాలా పక్కడబందీగా ఈసారి బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది ఫోర్స్ కూడా ఈసారి మాకు అందుబాటులో ఉంటుంది లాస్ట్ టైం బికాస్ ఆఫ్ పోలింగ్ స్టేషన్ డ్యూటీస్ ఫోర్స్ కూడా డిస్పర్స్డ్ ఉండేది ఈసారి పోలీస్ ఫోర్స్ చాలా బలంగా ఉంటుంది ఈసారి చిన్నది కూడా ఎక్కడైనా డిస్టర్బెన్స్ ఉంది దానిపైన చాలా కఠిన చర్య ఉంటుంది నేను తెలియచుకున్నాను